భారతి, కాఫీ పట్టుకురా. ఏం ఎన్నిసార్లు చెప్పాలా? ఏం తలకాయ తిరుగుతుందా ఏమన్నా నీకు? ఎట్లెట్లుంది?
అండి చేతనైతే చేసుకోండి, ఎందుకు అంత గట్టి గట్టిగా అరుస్తున్నారు?
కాఫీ తీసుకురా.
ఇంకోసారి అరిస్తే బాగుండదు, నోరు మూసుకొని పడిండు.
ఏంది మూసుకొని కూర్చోమంటావా? నా తిండి తిని నా ఇంట్లో ఉండి ఇంటి యజమాని మాట్లాడతావా నువ్వు? ఏ నీకైతే ఏం చెప్పు. ఏ నువ్వు లేయ్యా ఫస్ట్, మా కొమ్మలోంచి దాటు,
ఎందుకు పోలా? ఎందుకు పోలా నేను? నువ్వు పో, నేనెందుకు పోలా?
నువ్వు దాటు ఫస్ట్. ఇంటి యజమాని నేను.
అయితే ఊరికే వచ్చినారా ఏమన్నా? కట్నం తీసుకొని వచ్చినా నేను.
నువ్వు తెచ్చిండ కట్నము సగం కమిషను ఆ మస్తాన్ కొన్న నాయన తిన్నాడు.
నువ్వు ఎవరికి ఇచ్చుకున్నావో నాకేం సంబంధము?
ఏ నువ్వు దా దా నువ్వు ఎక్కువ మాట్లాడుతూ ఫస్ట్ దాటుదురా.
కట్నం ఇచ్చారా లేదా మా నాయన? నేనెందుకు పోతాను? అంత కట్నం ఇచ్చి మీ ఇంట్లో పని చేసే కాదు నన్ను ఇచ్చిండేది నీకు.
ఏ ఏ నాకు రేగట్ల ఒకటైతే తలకాయ బాలు కొడతా.
నా మీద చేస్తే బాగుండే చెప్తున్నాను.
ఏంది బాగుండదు? నాకు వచ్చే ఆవేశానికి ఎట్లే ముక్కలు ముక్కలు నరుకుతాను.
మీరు ఫస్ట్ నోరు మూసుకొని ఉంటారా లేదండి? ఎందుకంత గలాట చేస్తున్నారు ఇంట్లో?
మళ్ళా నోరు మూసుకో అంటావా నన్ను? నన్ను నోరు మూసుకో అంటావా? ఏ ఈరోజు ఈరోజు వాడిని పిలిపిస్తాను.
ఎవరు అరుస్తాను ఇంట్లో? పో, పిలిపించుకోపో.
తెలుగుములు నువ్వుగా నా ఇంట్లో ఉండకూడదు. ఏ నువ్వు దాటు,
నేను పోనండి. ఎందుకు పోవాలా నేను?
ఏ గుద్దితే గుద్దితే చచ్చిపోతావు.
ఏం నేను కట్నం లేకుండా ఊరికే చేసుకొచ్చుకున్నారా నన్నేమి? మహారాణిలాగా చూసుకుంటారని చెప్పి ఆ రోజు ఇంత కట్నం ఇచ్చి పంపించిండేది. నీకు కాఫీలు చేసేకి, టిఫినీలు నువ్వు అడిగినప్పుడు పెట్టేకి, నువ్వు అరిస్తే అరిపించుకునే కాదు నేను ఉండేది.
ఏ నీ కట్నం కదా, ఆ పెళ్లి చేసినాడు వాడు సగం తీసుకున్నాడు, నేను సగం తీసుకున్నా, ఇచ్చేస్తాను పో.
నువ్వు ఎవరికి ఇచ్చినావో నాకేం సంబంధము? మా నాన్న ఇచ్చినాడా లేదా కట్నం ఆ రోజు?
ఏ నువ్వు ఎదురు తిరిగి మాట్లాడుతున్నావు, నీ బతకనేను కూడా బతకనేను.
ఇంకా నా కథ తెలియదు. మీరు నోరు మూసుకొని ఉంటారా లేదా అండి? నేను కట్నం ఇచ్చి వచ్చినా, నేను చెప్పినట్లు మీరు వినాలా?
మళ్ళా
మీరు చెప్పినట్లు నేను కాదు వినేది.
అంటే మళ్ళా నోరు మూసుకున్నావా? రెండోసారి కాదు మూడోసారి.
అనేదే అనేదే
బా దేవుడా, నువ్వు బయటికి పోదురా ఫస్ట్.
ఏం చేస్తారా అని మీరు అరచద్దండి. నేను కట్నం ఇచ్చి వచ్చిండేది, నేనేమి లేచిపోయి రాలేదు, పెళ్ళేం చేసుకోలే నిన్ను.
ఏ
అందరు నలుగురిలో కూర్చోబెట్టి మా నాన్న కట్నం ముట్ట చెప్పి ఇచ్చి నిండేది, మహారాణా చూసుకుంటారని.
ఏ నీ కట్నమే పెద్దది, వాడు సగం తీసుకున్నాడు, నేను సగం తీసుకున్నా ఇస్తా, అది అంతే కదా.
నాకేం సంబంధం అంటే?
దాటురా నువ్వు ఫస్ట్,
ఇప్పించుకురాపోండి, మీరు కదా ఇచ్చినది, నేను ఇచ్చినానా?
వాడిని పిలిపిస్తానుండు.
పిలిపించండి.
మస్తాన్, ఏడున్నావు నువ్వు? ఈరోజు నువ్వు వచ్చి నాకు సెటిల్మెంట్ చేసి వెళ్ళిపో, అంతవరకునే. కుదరదు, రావాల్సిందే. ఒకసారి ఇంటికి వచ్చిపోతావా? ఆ సమస్యలు నీకొద్దు, నువ్వు ఒకసారి ఇంటికి వచ్చి పో. ఓకే?
అన్నా నేను ఏందో పనిలో ఉన్నానా, నేను రాలేనా ఇప్పుడు. అన్నా ఏదో మా నాయన చేసిన దానికి నువ్వు ప్రతిరోజు ఇట్లా పిలిపించి నన్ను టార్చర్ చేయడం పద్ధతి కాదన్నా. భార్యాభర్తలు ఉంటే మీరు చూసుకోవాలా, లేదంటే పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి. నువ్వు నన్ను విసిగిచ్చేది ఏందినా? ఏదో మా నాయన ఏదో మీరేదో పరిచయం అని చెప్పేసి ఏదో మీ జంట బాగుండాలా, మీ జీవితం బాగుండాలని పెళ్లి చేసినాడు అంతే. దానికి మా నాయన చేసిన దానికి నన్ను టార్చర్ పెడితే నా దయచేసి మొక్కుతానా నీకు, నన్ను విడిచిపెట్టన్నా నువ్వు.
ఇదొక్కసారి మళ్ళీ పిలిచావా ఇంకనా? ప్రామిస్? సర్లేనా, అట్లయితే మళ్ళీ నువ్వు పిలిచినంటే ఖచ్చితంగా వస్తానా నేను, ఇప్పుడే వస్తానా లేనా? రెండు నిమిషాలు ఆడుంటానా? వస్తానా. ఏందో లేప లాస్ట్ టైం అంట, పొయ్యి వస్తే పంచాయతీ తెగిపోతుంది అక్కడ.
రావయ్యా రా కూర్చో.
ఏందన్నా ఇది ఒకసారి వచ్చి వచ్చిపోంటివి.
మస్తాన్, నాకు ఆమెకు ఈరోజు తెగదెంపులు అయింది, అయిపోయినాయి.
అయిపోయినాయా?
ఆమె అందులోనూ పెళ్లి అయినప్పుడు సన్నగుంది, ఇప్పుడు చూస్తే ఇంతలా అయింది.
అమ్మయ్య, నేను బతికిపోయినా.
ఇంకా నాకు వద్దు, సెటిల్ చేసిపో,
కాదన్న, ఆల్రెడీ నువ్వే సెటిల్ అయింది అయ్యిందన్నావు, మళ్ళీ నేను నన్ను సెటిల్ చేయమంటున్నావు, ఇదేందన్నా ఇది?
నాకు అనవసరమయ్యా. నువ్వు నువ్వు మా సంసారం ఉన్నంత వరకు ఉండాల్సిందే. ఏమే నాకు నువ్వు సెటిల్మెంట్ చేయాల్సిందే.
నా నేనేమన్నా కోర్టా పోలీసా ఏందన్నా నేను? మా నా అసలు నాకేం సంబంధం అన్నా? మా నాయన ఏదో మీరిద్దరు బాగుండాలని ఏదో పెళ్లి చేసినాడు అంతే.
లే నీకు మర్యాదగా చెప్తాండా, ఏమే నువ్వు నోరు మూసుకొని సెటిల్మెంట్ చేసిపో, వాకిలి దాటు.
సంతోషం లేనా? కాదన్నా, నువ్వే ఇంతకుముందు సెటిల్మెంట్ అయిపోయిందన్నావు కదా
మాకు సెటిల్మెంట్ అయింది, సెటిల్మెంట్ చేయాల్సింది నువ్వేరా.
అన్నా. నువ్వు ప్రతిసారి ఏరా పోరా అనేది మాట్లాడేది బాగాలేదన్నా. నువ్వు ఏంది నీ పద్ధతి?
ఏది కాదురా, మీ నాయన పెళ్లి చేసిపోయా, మా పరిస్థితి ఎవరు చెప్పేది ఈడ? మా బాధలు ఎవరు చూస్తారు?
నా భార్య భర్తలు మీరు చూసుకోవాలి, మీ బాధలు మాకేం సంబంధము?
ఇంకెవరికి సంబంధం రా? మీ నాయన ఆస్తి ఎవరికి సంబంధము?
కాదన్నా, మా నాయన వస్తే నీకేం పని అసలు? నువ్వు నీకు మాట్లాడే హక్కు ఏముంది
ఇప్పుడు ఏమిరా నీ కథ?
అన్నా? చేసిండేది మా నాయన, చేసుకోండేది పెండ్లి చేసుకోండి మీరిద్దరు, నాకు సంబంధమే లేదు అసలు. నువ్వు పిలిస్తే నేను రానే రాని ఇంకప్పటి నుంచి. నువ్వు లాస్ట్ సార్ అంటే వచ్చిన అంతే.
ఏ నీకు సంబంధం లేదు కదా, మీ నాయన ఆస్తి నీకు సంబంధం ఉందా లేదా?
లేదు మా నాయన వస్తే నాకే సంబంధము, నాకే నాకెందుకు ఉండదు?
మీ నాయన పెళ్లి చేసినాడు కాబట్టి నోరు మూసుకొని సెటిల్ చేయి.
ఇదేం లాజిక్ అన్నా ఇది?
లాజిక్ కాదురా, ఇది ధర్మము.
నా స్వామి నీకు దండం పెడతా, మా నాయన నా నాకు తెలిసి నాకు అంతో ఇంతో తెలివి ఉంది, నువ్వు అట్లా అబద్ధాలు చెప్పొద్దు, ఏందో మీరు బాగుండాలని చెప్పి మా నాయన పెళ్లి చేసినాడు అంతే.
లే కొడితే చూడట్లే పిల్ల నా కొడుకు, నువ్వు నా ముందర అన్ని లాజిక్లు మాట్లాడతావా?
అన్నా నువ్వు ఊరినే దౌర్జన్యం చేయొద్దు నా, నువ్వు చెప్తానని చూడు.
లే పది మంది పెద్ద మనుషుల దగ్గర పోదాం పని, నీది అన్యాయం అంటారో లేదో.
అన్నా నీకు సెటిల్మెంట్ కావాలంటే కోర్టు ఉంది, పోలీసులు ఉన్నారు, వాళ్ళతో చేసుకో. నేనేం చేస్తానా నీకు?
లే ఇద్దరు నేను చంపితే నిన్ను నీ పేరు కూడా చెప్తా.
నాకు నా నేను పోతా ఇటు నుంచి.
లే కూర్చోవా, ఎక్కడ పోతావు?
నా మళ్ళీ ఏందన్నా నువ్వు మాట్లాడేది?
మళ్ళీ లేకపోతే ఏమో మా సంసారంలో అన్ని ఇన్ని తలకాయ నొప్పులు ఉంటే నువ్వు నువ్వు తప్పించుకొని పోతావా?
ఏం నా సంసారం చేసుకునేది మీరు, కొట్లాడుకునేది మీరు, చేసిండేది మా నాయన, నాకేం సంబంధం? నా పెళ్లి చేసుకుని ఇరవై ఏండ్లు అయిపోయామా మా నాయన మీకు. ఇప్పుడు ఇరవై ఏండ్ల తర్వాత ఇప్పుడు నన్ను అడిగితే నేను ఏం చేసి వచ్చేది?
లే, నువ్వు సెటిల్మెంట్ చేసి పోతావా? పో.
నాకేం సంబంధం లేదు
లే లే కూర్చోవా.
నా. నువ్వేంది నా నాకు ఏందో లాస్ట్ సారి ఊరికేనే వచ్చిపోతున్నా అంటే
ఏ దా, నాకుండే కోపానికి దాన్ని చంపేసినాను అనుకో, నీ పేరే చెప్తా పోలీస్ స్టేషన్లో.
నా ఇదేం సమస్య నాకు ఇది చేసుకునేది మీరు, సంసారం చేసుకునేది మీరు. నాకు సెటిల్మెంట్ ఇప్పుడు సెటిల్మెంట్ అంటే నేను ఏం చేయాలన్నా ఇప్పుడు సెటిల్మెంట్ అంటే ఏంది?
నా లెక్క నాకు ఏంటి కమిషను.
కమిషను ఎవరు నాకు నేను తీసుకున్నానా?
మీ నాయన వాయ్.
నన్ను ప్రతిసారి ఏరా పోలే అని మాట్లాడద్దన్నా, నాకు భలే బాధ అవుతుంది.
లే చెప్తాను, నేనుండే బీపీకి నువ్వు మళ్ళా చూడు చెప్తాండ.
నా ఇదిగో మా నాయనతో పాటు నాయుడు అని ఆయన కూడా ఉన్నాడు, ఆయన సగం కమిషన్ తీసుకున్నాడు.
ఎవరు
నాయుడు అని మా నాయన ఫ్రెండ్.
మీ నాయన వచ్చిన రోజు ఫస్ట్ నాయుడు రాలే, రెండోసారి వచ్చిండేది.
ఒక నిమిషం ఉండన్న, ఆయన్ని పిలిపిస్తాను నేను. నా మాకు నాకేం సంబంధం.
చేయరా.
హలో నాయుడన్నా, నా ఈడట్లేను రామ్మోహన్ వాళ్ళ నిన్న అన్నోళ్ళ ఇంట్లో ఉన్నాను, నువ్వు రా అన్న ఒకసారి, ఒక్కసారి వచ్చిపోను అంతే చాలు ఫైనల్, ఇంకా కొట్లాడుకోవాలంటే వాళ్ళు. రా అన్న. అన్న దేవుని సాక్షి అంటే నా ఆయన లేదా, నేను కొట్లాడుకోము, ఒకసారి వచ్చి మీరు మాట్లాడుకోండి అప్ప అన్నాను అంతే అన్న. రా అన్న ఒకసారి రా అన్న. సరే అన్న.
లే రమ్మనరా, ఎవరు అని పిలిపిస్తా పిలిపిరా.
అన్న ఇదిగో.
లే మొయ్ నోరు మొయ్, రాని నాయుడు నేను తెలుసుకుంటా.